ప్రకాశం జిల్లా జె.పంగులూరు మండలంలోని బుడవాడ ధనలక్ష్మి కాలనీలోని ఒంగోల్ వింగ్స్ ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో కోవిడ్-19లో ఇబ్బందులు పడుతున్న 70 మంది వృద్ధులు, వికలాంగులకు బియ్యం, చింతపండు, నూనె, కందిపప్పు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వింగ్స్ అధినేత రామకృష్ణ, ఇన్ఛార్జి జి.బాబ్జీ, మల్లికార్జున, గ్రామ నాయకులు జి.బ్రహ్మారెడ్డి, వి.సుబ్బారెడ్డి, సచివాలయం సిబ్బంది అశోక్ రెడ్డి పాల్గొన్నారు.
నమస్కారం. వింగ్స్ ఆర్గనైజేషన్ ఒంగోలులో ఉన్నటువంటి దానిలో నేను గుడివాడ బాబ్జీ నా పేరు. నేను ఆఫీస్ మేనేజర్గా పనిచేస్తున్నాను. అలాగే ప్రోగ్రామ్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఒంగోలులో మా ఆర్గనైజేషన్ ద్వారా కోవిడ్లో ఇబ్బంది పడుతున్న వారికి సుమారు 3500 మందికి మేము సహాయం చేసాం. అలాగే జె.పంగులూరు మండలంలో ఉన్నటువంటి బోదవాడ గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులకు సుమారు 70 మందికి మేము ఈరోజు ఈ నిత్యావసర వస్తువులు మేము పంపిణీ చేయడం జరిగింది. మా సంస్థ ద్వారా ఇంకా బాపట్ల, వేటపాలెం, అలాగే పొదిలి, దర్శి ప్రాంతాల్లో కూడా మేము ఇవన్నీ పంచడం జరిగింది. ఈ కరోనాలో చాలా ఇబ్బందులు పడుతున్న అనేక మంది మాకు అర్జీ పెట్టినప్పుడు మేము వారికి సహాయం చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇంకా మీకు ఏదైనా సహాయం కావాలంటే మా సంస్థ ద్వారా తెలియజేస్తామని అందిస్తామని మీకు తెలియజేస్తాం. Thank you.
ఒక్క నిమిషం అండి. స్థాపితం ఎప్పుడు, ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించారు?
1998వ సంవత్సరంలో మరి వింగ్స్ ఆర్గనైజేషన్ స్థాపించడం జరిగింది ఒంగోలులో. ఆ సంస్థ ద్వారా సుమారు 1000 మంది హాస్టల్ పిల్లల వరకు మా దగ్గర చదువుకుని బయటికి వెళ్ళిపోయారు. అంతేకాకుండా ప్రతి నెల 450 మంది కుష్ఠరోగులకు, అంటే బాపట్ల, వేటపాలెం, చిన్నగంజం, అలాగే ఒంగోలులో ఉన్నటువంటి కుష్టు బాధితులందరూ కూడా ప్రతి నెల కూడా మేము సహాయం చేస్తున్నాం. వారికి బియ్యం, చింతపండు, కందిపప్పు, నూనె సహాయం చేస్తున్నాం. అంతేకాకుండా చలికాలంలో దుప్పట్లు, దిండ్లు, చేపలు అవి కూడా మేము పంపిణీ చేస్తూ ఉంటాం. అంతేకాకుండా ఇంకా వారు ఏమైనా ఇబ్బందుల్లో ఉంటే వారికి సహాయం చేస్తూ జరుగుతుంది. అంతేకాకుండా వాళ్ళ కుటుంబాలు ఎవరైనా చనిపోతే వారికి కూడా ఆర్థిక సహాయం మేము చేస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా ఇంకా ఎవరైనా ఒక పంటలు లేకపోతే ఇంట్లో ఎవరైనా చనిపోయినా అటువంటి వారికి కూడా మేము మా సంస్థని కొద్దిగా సహాయం చేస్తుంటున్నాం. అంతేకాకుండా వారి కుటుంబంలో తల్లిదండ్రులు చనిపోయినటువంటి పిల్లలు ఎవరు ఉంటే వారికి కూడా మేము ఆర్థిక సహాయం చేస్తున్నాం. అది ప్రాజెక్ట్ ప్రస్తుతం దర్శి, పొదిలి, ఇంకొల్లు, అలాగే బాపట్లలో పెట్టడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో ఆయా ప్రాంతాల్లో కూడా మేము కూడా దాన్ని ఇంకా విస్తరించాలని ఆలోచనతో ఉన్నాం.